Bigg Boss Telugu season 8 గ్రాండ్గా ముగిసింది. 105 రోజుల పాటు ఆడియన్స్ని అలరించిన బిగ్ బాస్ సీజన్ 8 ఆదివారం గ్రాండ్గా ముగిసింది. చీఫ్ గెస్ట్గా రామ్ చరణ్ వచ్చారు. కన్నడ నటుడు నిఖిల్ ఈ సీజన్ విన్నర్గా నిలబడ్డారు. గౌతమ్ కృష్ణ రన్నరప్గా నిలిచారు. అయితే గౌతమ్ కృష్ణ నిఖిల్కి గట్టి పోటీని ఇచ్చారు. సీజన్లో నిఖిల్ ముందు నుంచి కంటెస్టెంట్గా ఉండడంతో ప్రేక్షకుల్లో బలమైన ముద్ర పడింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీతో గౌతమ్ రావడంతో ప్రేక్షకులకి కనెక్ట్ అయ్యేందుకు సమయం పట్టిందంటున్నారు అభిమానులు. చివరి నిమిషం వరకు కూడా ఎవరు విన్ అవుతారని ఉత్కంఠ కొనసాగింది. అలాగే ఎపిసోడ్ కొనసాగింది చివరి వరకు. చివరికి నిఖిల్ విన్ అయ్యారు. చాలా తక్కువ ఓట్ల తేడాతో గౌతమ్ విన్నర్ ప్లేస్ని వదులుకోవాల్సి వచ్చింది. అయినా కూడా గౌతమ్ కృష్ణ అందరి హృదయాలను గెలుచుకున్నారు. సీజన్ 7లో అతను సంపాదించుకున్న నెగిటివిటీ అంతా సీజన్ 8లో పాజిటివ్గా మారింది. బిగ్ బాస్ రన్నరప్గా నిలబెట్టింది. వైల్డ్ కార్డ్తో వచ్చి వైల్డ్ ఫైర్ అయ్యాడు గౌతమ్. పడిలేచిన కెరటంలా మాటలు పడిన చోటే జీరో నుంచి హీరోగా మారాడు. ఎలిమినేషన్ నుంచి విన్నింగ్ రేస్లోకి వచ్చి రన్నర్ అయ్యాడు. నిజానికి ఇప్పటి వరకు బిగ్ బాస్ తెలుగు హిస్టరీలో వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చే రన్నరప్ అయిన కంటెస్టెంట్స్ ఎవరూ లేరు. ఆ విధంగా గౌతమ్ కృష్ణ రికార్డు క్రియేట్ చేశాడనే చెప్పాలి. మరి Bigg Boss season 8 runner up Gautham Krishna real story రోజు చూద్దాం. సూర్యాపేట జిల్లా కేంద్రానికి అతి సమీపంలో బీబీగూడానికి చెందిన వ్యక్తి గౌతమ్ కృష్ణ. 1996 ఏప్రిల్ 13న జన్మించారు గౌతమ్. తల్లిదండ్రులు ధరావత్ మనోజ్, మంగమ్మ. తండ్రి రిటైర్డ్ ఇంజనీర్, తల్లి ప్రభుత్వ టీచర్గా పనిచేస్తున్నారు. సూర్యాపేటలోని అంజలి స్కూల్లో చదువుకున్నారు గౌతమ్. ఇంటర్ హైదరాబాద్లో పూర్తి చేశారు. యూపీలోని నోయిడాలోని శారదా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు గౌతమ్. చిన్నతనం నుంచి నటనంటే, సినిమాలంటే ప్రాణం. స్కూల్, కాలేజీలో కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనేవాడు. డ్యాన్స్ కూడా చాలా బాగా చేసేవాడు. ఫిట్నెస్పై చిన్నతనం నుంచి పూర్తి ఫోకస్ ఉంది. అయితే సినిమాల్లోకి వెళ్ళడానికి ఫిలిం కోర్స్ స్కూల్కి వెళ్తానంటే పేరెంట్స్ భయంతో ముందు వద్దన్నారు. అక్కడ అందరికీ అంత ఈజీగా అవకాశాలు రావు, ముందు చదువు పూర్తి చేయి, చేతిలో ఉద్యోగం ఉంటుంది కాబట్టి ఒకవేళ అప్పుడు అవకాశాలు వస్తే సినిమాల్లోకి వెళ్ళవచ్చని సలహా ఇచ్చారు. దీంతో పేరెంట్స్ మాట విని ముందు చదువుకున్నాడు. ఇలా 2018లో ఎంబీబీఎస్ పూర్తి చేశాడు గౌతమ్. అప్పటి నుంచి సినిమాలో ప్రయత్నాలు చేశాడు. ఆయన నటుడే కాదు, ఆయనలోని మంచి రైటర్ కూడా ఉన్నాడు. పలు కథలు కూడా రాశారు గౌతమ్. పలు సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేశారు. ఇక డాక్టర్ చదువైన తర్వాత ప్రాక్టీస్ చేస్తూనే ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఈ సమయంలో ఆయనకు సినిమా అవకాశం వచ్చింది. అదే ఆకాశ వీధుల్లో. ఈ సినిమాతో టాలీవుడ్కి పరిచయమయ్యారు గౌతమ్. ఈ సినిమాలో గౌతమ్ కృష్ణ పక్కన హీరోయిన్గా పూజితా పొన్నాడ నటించింది. గౌతమ్ కృష్ణ ఈ సినిమాకు హీరో మాత్రమే కాదు, డైరెక్షన్ కూడా చేశారు. ఇలా ఆకాశ వీధుల్లో, సిద్ధు the rock star సినిమాలో నటించారు గౌతమ్. తన తొలి సినిమాతోనే మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు గౌతమ్. విమర్శకుల ప్రశంసలు పొందారు. ఈ సినిమా మంచి గుర్తింపు తెచ్చింది. తర్వాత మరో 2 సినిమా అవకాశాలు వచ్చాయి. గత ఏడాది బిగ్ బాస్ సీజన్ 7లో కంటెస్టెంట్గా హౌస్లో పాల్గొన్నాడు. సీక్రెట్ రూమ్కి గౌతమ్ వెళ్ళి మళ్ళీ తిరిగి హౌస్లోకి అశ్వత్థామ is back అంటూ వచ్చాడు. ఇలా 13 వారాలు హౌస్లో ఉన్నాడు గౌతమ్ గత సీజన్లో.
బిగ్ బాస్ హౌస్ నుంచి గౌతమ్ బయటకు వచ్చిన తర్వాత సోలో బాయ్ అనే సినిమా చేశారు. సీజన్ 8లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టారు ఈ ఏడాది డాక్టర్ గౌతమ్. ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసేందుకు బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలను భారీ ఎత్తున దింపారు ఈ సీజన్లో. ఎన్నడూ లేని విధంగా 8 మందికి పైగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి వచ్చారు. అది కూడా గతంలో హౌస్లోకి వచ్చిన వాళ్ళనే రంగంలోకి దింపారు. అందులో డాక్టర్ గౌతమ్ ఒకరు. అశ్వత్థామ అనే ఒక్క మాట గౌతమ్ని మరింత హైలైట్ చేసింది. గత సీజన్లో ఎంతో పేరు వచ్చింది. సీక్రెట్ రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత గత సీజన్లో గౌతమ్ అశ్వత్థామ is back అంటూ తన ఆట గేర్ మార్చారు. గత సీజన్లో మధ్యలోనే హౌస్ నుంచి బయటకు వచ్చాననే బాధ ఉంది గౌతమ్కి. తాజాగా సీజన్ 8లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి చివరి వరకు ఆటలో నిలిచాడు. నిఖిల్కి గట్టి పోటీ ఇచ్చి ఫస్ట్ రన్నరప్గా నిలిచాడు గౌతమ్. 105 రోజులు తన ఆటతో అదరగొట్టేశాడు. సీజన్ 8లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన గౌతమ్ అప్పటి వరకు వైల్డ్ కార్డ్స్ ఎవరూ క్రియేట్ చేయనంత సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అశేష అభిమానులను సొంతం చేసుకున్నాడు. ఈ క్రమంలో చాలా చక్కగా ఆడుతూ ఆఖరికి రన్నర్గా నిలిచాడు. మొత్తంగా గౌతమ్ ప్రయాణం చూస్తే చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. హౌస్లోకి అడుగుపెట్టిన రెండో వారమే నామినేషన్లోకి వచ్చాడు. ఎలిమినేట్ కూడా అయిపోయాడు. అయితే మణికంఠ సెల్ఫ్ ఎవిక్షన్ కారణంగా అదృష్టం కలిసి వచ్చి సేవ్ అయిపోయాడు గౌతమ్. ఆ మరుసటి వారం నుంచి అయితే గౌతమ్ పూర్తిగా గేమ్పై ఫోకస్ పెట్టాడు. తన టాలెంట్ నిరూపించుకున్నాడు. గత సీజన్లో మాట్లాడే తీరు, ప్రవర్తన తీరు ఆ విషయంలో గౌతమ్ చాలామందికి నచ్చలేదు. ఇవే లాస్ట్ సీజన్లో గౌతమ్కి పూర్తి నెగిటివిటీని తెచ్చిపెట్టాయి. ఫలితంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ మెటీరియల్గా మారిపోయాడు. అయితే ఎక్కడ పోగొట్టుకున్నాడో దాన్ని అక్కడే వెతుక్కోవాలన్న మాటను నిజం చేస్తూ తాజా సీజన్లో రన్నరప్గా నిలిచాడు డాక్టర్. అయితే వైల్డ్ కార్డ్తో బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన డాక్టర్ బాబు గతంలో లాగానే పూర్తి అగ్రెసివ్తో గేమ్ ఆడాడు. కాస్త పరిణితితో వ్యవహరించాడు. అదే అతనికి బోల్డంతమంది ఫ్యాన్స్ని సంపాదించి పెట్టింది. తనదైన ఆట, మాట తీరుతో ఎప్పటికప్పుడు తన ఓటింగ్ శాతాన్ని పెంచుకుంటూ ఫైనల్ వరకు వచ్చాడు. అప్పటికే మెయిన్ కంటెస్టెంట్గా హౌస్లో ఉన్న నిఖిల్కు గట్టి పోటీ ఇచ్చాడు. బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఆఖర్లోనూ గౌతమ్కు గోల్డెన్ సూట్ కేస్ ఆఫర్ వచ్చింది. సూట్ కేసులో ఎంత మొత్తం ఉందో తెలియదు కానీ గౌతమ్ సూట్ కేస్ ఆఫర్ని రిజెక్ట్ చేశాడు. దీంతో రన్నరప్గా నిలిచిన డాక్టర్ బాబుకు కేవలం రెమ్యునరేషన్ మాత్రమే దక్కింది. అయితేనేం ఎంతోమంది అభిమానులను గెలుచుకుని బయటకు వచ్చాడు ఈ healthy boy. Manikanta self eliminate అయ్యాడు కాబట్టి గౌతమ్ హౌస్లో ఉన్నాడు. లేదంటే ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాలని మాటలు పడ్డాడు. ఇలా సేవ్ చేయడం కంటే ఎలిమినేట్ చేసినా బాగుండేదంటూ గౌతమ్ తనలో తాను చాలాసార్లు బాధపడ్డాడు. అయితే పడ్డవాడు ఎన్నడూ చెడ్డవాడు కాదన్నట్టు జీరో నుంచి హీరోగా మారాడు. ఎలిమినేషన్ నుంచి విన్నింగ్ రేస్లోకి వచ్చి రన్నరప్ అయ్యాడు. ఇప్పటివరకు బిగ్ బాస్ తెలుగు హిస్టరీలో వైల్డ్ కార్డ్గా వచ్చి రన్నరప్ అయిన కంటెస్టెంట్ లేడు. ఫస్ట్ సీజన్లో నవదీప్ వైల్డ్ కార్డ్గా వచ్చి ఫైనలిస్ట్ అయ్యాడు. ఆ తర్వాత అంబటి అర్జున్ వైల్డ్ కార్డ్గా వచ్చి ఫైనలిస్ట్ అయి 6వ స్థానంలో ఎలిమినేట్ అయ్యాడు గత సీజన్లో. కానీ గౌతమ్ మాత్రం 5వ వారంలో వైల్డ్ కార్డ్గా వచ్చి బిగ్ బాస్ సీజన్ 8 రన్నరప్ అయ్యాడు. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా హౌస్లోకి రావడం వల్లే గౌతమ్ ఓటింగ్లో కాస్త వెనుకబడ్డాడు. నిజానికి రెగ్యులర్ కంటెస్టెంట్గా వచ్చి ఉంటే ఖచ్చితంగా గౌతమ్ టైటిల్ కొట్టేవాడంటూ అభిమానులు కూడా తెలియజేస్తున్నారు.
టైటిల్ గెలుచుకున్న నిఖిల్కి 42 లక్షల రూపాయల రెమ్యునరేషన్తో పాటు 55 లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కిన విషయం తెలిసిందే. రెమ్యునరేషన్లో ఎలాంటి కటింగ్స్ ఉండవు, కానీ ప్రైజ్ మనీ మాత్రం ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్తో పాటు 30% GST కూడా కోతపడుతుంది. దాంతో 55 లక్షల ప్రైజ్ మనీ కాస్త 39 లక్షలు అయిందంటున్నారు నిపుణులు. సో ఇలా నిఖిల్ ఆఖరికి 79 లక్షల రూపాయలు సంపాదించారు. అలాగే కారు కూడా ఈ సీజన్ ద్వారా సంపాదించుకున్నారు. ఇక రన్నర్ గౌతమ్కి ప్రైజ్ మనీ ఎంత వచ్చి ఉంటుందనే విషయం గురించి ఇప్పుడు తెగ చర్చించుకుంటున్నారు. అయితే ఆయనకు వచ్చినటువంటి రెమ్యునరేషన్ చూస్తే హౌస్లో ఉన్నందుకు మొత్తం 30 లక్షల రూపాయల వరకు గౌతమ్ రెమ్యునరేషన్ అందుకున్నాడట. తల్లిదండ్రుల కోరిక మేరకు MBBS పూర్తి చేసిన గౌతమ్ 2019లో ఆకాశ వీధుల్లో సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. ఈ సినిమాలో హీరోగా నటించడమే కాకుండా కథ, డైరెక్షన్ బాధ్యతలను కూడా తనే నిర్వర్తించాడు. హిందీలో సిద్ధు the rock star సినిమాతో అద్భుతంగా మెప్పించాడు. ఇప్పుడు సోలో బాయ్గా సినిమా కూడా చేశాడు. బిగ్ బాస్ రన్నరప్గా నిలవడంతో గౌతమ్కి మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. సో వచ్చే రోజుల్లో మరిన్ని సినిమా అవకాశాలు వస్తాయేమోనని అభిమానులు కూడా ఆశలు పెట్టుకున్నారు. మరి మీకు బిగ్ బాస్ హౌస్లో గౌతమ్ గేమ్ ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియచేయండి. ఇది Bigg Boss runner up Gautham real story. Viewers, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.